గ్రంథాలయాలు కేంద్రం గుప్పెట్లోకి వెల్ వెళ్ళిపోతున్నాయా? దేశంలోనే నలభై ఆరు వేల ఏడు వందల నలభై ఆరు లైబ్రరీలు ఉన్నాయి. దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల్లోనే నలభై ఆరు వేల ఏడు వందల నలభై ఆరు లైబ్రరీలు ఉన్నాయి. అందులో మహారాష్ట్రలో అత్యధికంగా పన్నెండు వేల నూట తొంభై ఒకటి లైబ్రరీలు ఉన్నాయన్నమాట. కేరళలో ఎనిమిది వేల నాలుగు వందల పదిహేను లైబ్రరీలు ఉంటాయి. కర్ణాటకలో ఆరు వేల ఏడు వందల తొంభై ఎనిమిది లైబ్రరీలు ఉన్నాయి. తమిళనాడులోనే ఆరు వే నాలుగు వేల ఆరు వందల ఇరవై రెండు లైబ్రరీలు ఉంటాయి. గుజరాత్లో మూడు వేల నాలుగు వందల అరవై నాలుగు లైబ్రరీలు ఉన్నాయి. ఏపీలో తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది లైబ్రరీలు ఉంటాయి. తెలంగాణలో ఆరు వందల డెబ్బై రెండు లైబ్రరీలే ఉన్నాయి. తెలంగాణలో ఆరు వందల డెబ్బై లైబ్రరీలు ఉన్నాయి. ఏపీలో తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది లైబ్రరీలు. కానీ మహారాష్ట్రలో పన్నెండు వేల నూట తొంభై ఒకటి లైబ్రరీలు ఉన్నాయి. చూడండి ఎంత తేడా ఉందో. తెలంగాణ ఒక స్టేట్ లైబ్రరీ, ముప్పై ఒకటి జిల్లా, రెండు డివిజనల్, ఐదు వందల ముప్పై ఏడు సిటీ లైబ్రరీలు, సిటీ లేక టౌన్ లైబ్రరీలు, తొంభై తొమ్మిది గ్రామీణ లైబ్రరీలు, రెండు ఎన్జిఓ లైబ్రరీలు, ఒక ట్రస్ట్ నడుపుతున్న లైబ్రరీలు ఉన్నాయి. మొత్తంగా తెలంగాణలో ఆరు వందల డెబ్బై రెండు లైబ్రరీలే ఉన్నాయి. కానీ ఏపీలో తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది లైబ్రరీలు ఉన్నాయి. కానీ మహారాష్ట్రలోని పన్నెండు వేల లైబ్రరీలు ఉన్నాయి. గుజరాత్లోని నాలుగు వేల లైబ్రరీలు, కర్ణాటకలోని ఏడు వేల లైబ్రరీలు, తమిళనాడులో ఐదు వేల లైబ్రరీలు దాకా ఉన్నాయన్నమాట. ఇది ఉమ్మడి Andhra Pradesh public library municipal corporation, గ్రామీణ పంచాయతీ సహకార సంఘాల స్వతంత్ర సంస్థలు నిర్వహించబడుతున్నాయి. పంతొమ్మిది వందల యాభై ఆరులో అభియుక్త రాష్ట్రం ఏర్పడినప్పుడు ఆంధ్ర చట్టము తెలంగాణ ప్రాంతంలో తొమ్మిది జిల్లాల్లో హైదరాబాద్ పబ్లిక్ లైబ్రరీ చట్టం అమల్లో ఉందన్నమాట. సమ్మిళిత చట్టం కోసం హైదరాబాద్ పబ్లిక్ లైబ్రరీ చట్టం పంతొమ్మిది వందల అరవైలో రూపొందించింది. ఈ చట్టం పంతొమ్మిది వందల అరవై నాలుగు, పంతొమ్మిది వందల అరవై తొమ్మిది, పంతొమ్మిది వందల ఎనభై ఏడు, పంతొమ్మిది ఎనభై తొమ్మిది, రెండు వేల పదహారు వరుసగా సవరించబడింది. ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత తెలంగాణ గ్రంథాలయాల కోసం ప్రత్యేకంగా చట్టం రూపొందించారు. ఆంధ్రప్రదేశ్ గ్రంథాలయ ఉద్యమంగా మారింది. ఆంధ్రలో పబ్లిక్ లైబ్రరీ ఉద్యమం విజయం విజయం పంతొమ్మిది శతాబ్దం ప్రారంభమైందనమాట. తర్వాత దశాబ్దం క్రమంగా పెరిగింది. పద్దెనిమిది వందలలో పర పరవస్తు కుటుంబానికి చెందిన ఒక ప్రైవేట్ లైబ్రరీ ప్రజల కోసం తెరవబడింది అనమాట. ఇది తర్వాత ఆశ గ్రంథాలయంగా అభివృద్ధి చేయబడింది. రాజా రామేశ్వరరాయలు పద్దెనిమిది వందల అరవై ఒకటి పద్దెనిమిది వందల అరవై ఐదు లైబ్రరీని కూడా వనపర్తి మహబూబ్నగర్లో కూడా తెరిచారు. గ్రంథాలయాలను త్వరగా కేంద్ర ప్రభుత్వం గుప్పిలో తీసుకురావాలని అనుకుంటున్నట్టు రాష్ట్ర చొరవ సంస్థ చొరబడేందుకు కేంద్రం ప్రయత్నిస్తుందని సమాఖ్య వ్యవస్థ పోటీగా పలువురు నిర్మిస్తున్నమాట. గ్రంథాలయ పనితీరు జోక్యం చేసుకోవడానికి, సంఘ పరివార భావజాలను వ్యాప్తి చేయడానికి విస్తృత జాతీయంలో భాగంగా కేంద్రం జన్ తీసుకోవాలనుకుంటుంది చెప్తున్నాము. పుస్తకాల ప్రచురణలో సంఘ పరివార ఎజెండా ప్రచారానికే ఈ చర్య అన్నట్లు కేంద్రం ప్రకటించిందని, రాష్ట్రాల పరిధిలో లైబ్రరీ వ్యవస్థను ఉమ్మడి జాబితాలోకి బదిలీ చేసేందుకు తన పరిధిలో తీసుకునేందుకు కేంద్రం సంవత్సరం మంది త్వరలో పార్లమెంట్ బిల్లు కూడా ప్రవేశపెడుతుందన్నమాట. ఢిల్లీలో జరిగిన రెండు రోజుల పర్యటన పర్యటనలో జరిగిన సమావేశంలోని కూడా ఇది విషయం చెప్తున్నమాట.
Raja Rammohan Roy library foundation director general కూడా ఇదే విషయం చెప్తున్నారన్నమాట. కేరళ మటుకు దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తుంది. లైబ్రరీని ఉమ్మడి జాబితాని బదిలీ చేయడానికి కేరళ ప్రభుత్వం తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఈ కార్యక్రమానికి హాజరైన కేరళ స్టేట్ లైబ్రరీ కౌన్సిల్ కేంద్రంపై నిర్ణయం నిరసన వ్యక్తం చేసింది. కేరళ ఉన్నత విద్యాశాఖ మంత్రి ఈ విషయాన్ని చెప్తున్నమాట. ఇప్పుడు కేరళ మటుకు కేరళలోనే ఎనిమిది వేల నాలుగు వందల పదిహేను లైబ్రరీలు ఉన్నాయన్నమాట కేరళలో. కానీ మన ఆంధ్రప్రదేశ్లోనే వెయ్యి కూడా లేవు, తెలంగాణలో కలిపి రెండు వేలు. కానీ కేరళలోనే ఎనిమిది వేల నాలుగు వందల లైబ్రరీలు ఉన్నాయి. కేరళలోని లైబ్రరీలు బాగా ప్రాసెస్ అనమాట. రాష్ట్రంలో లైబ్రరీ స్వేచ్ఛకు భంగం కలిగిస్తుందని కూడా ఈ కేరళ వాళ్ళు అంటున్నారు. అలాగే పుస్తకాలు కొనుగోలు చేసేందుకు నిధులు పంపిణీలో కూడా వివక్ష చూపే అవకాశం ఉంటుందని, అదే సమయంలో ప్రాచీన సంస్కృతి, భారత ప్రాచీన సంస్కృతి ప్రపంచానికి చాటి చెప్పడం గ్రంథాల అధికార భాగంగా ఉంటాయని, ఈ ఈ విషయం కూడాను గ్రంథాలయాలపై కేంద్ర పెత్తనం చేస్తే గ్రంథ గ్రంథాలయ ఉనికి ప్రశ్నార్థకం అవుతుందని కూడా కేరళ ఆందోళన వ్యక్తం చేస్తుంది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.